ద్రోణాచార్యుడు చేసిన ద్రోహానికి ఈ రోజు ఉద్యోగులందరం బొట్టనెలతో బయోమెట్రిక్లు వేస్తున్నాం. ఏం సార్ తప్పు చెప్పానా? తెలుసుకో. ఆ రోజుల్లో ఒక్కొక్క పాట ఎంత బాగుండేది, పద్యం వచ్చి ఆ పిల్లలకి. గజ్జలందెలు గల్లు గల్లన కౌసల్య అంకసీమను నాట్యమాడనిది, లోకపావని అయిన ఆకాశ గంగకు. నేను తీసుకున్నాను ఎక్కువ టైము, సీఏ గారి దృష్టిలో క్రైము, ఎమ్మెల్యే గారు మళ్ళా నన్ను చేస్తారు బ్లేము. ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా ఆడాలి గేము, వాళ్ళకి ఆ రంగాల్లో అంత నేము. మీ మైండ్లో వస్తున్న అది కొత్త స్కీము, మనమంతా కావాలి ఒక టీము. ఎమ్మెల్యే అంటే రగిలే ఫ్లేము, అందుకే ఫస్ట్ రంగాన్ని ఇచ్చారు అనుకో ఒక ఫ్రేము. ఏం సార్ ఉన్నారు కాము? ఓ పద్యం రాదు మన పిల్లలకు. ప్రతి పదార్థం తినటం తెలుసు, ప్రతి పదార్థం తెలియదు చెప్పటంలా. కనుక నా పెద్దలు నా మాట మన్నించి, ఈ పంతులు మాట మన్నించి, ఆయా రంగాలలో నిష్ణాతులైన, అనుభవస్తులైన, మహోన్నతులైన వాళ్ళు చెప్పే ప్రతి మాటను పాటిస్తే <laughs> నా ప్రజలు మీకు రక్షణ కోట. రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు, వాళ్ళ ప్రేమకు వేయలేరు మీరు కాట. వాళ్ళు ఇచ్చారంటే తప్పరు మాట, మీది సమాజానికి రతనాల మూట. ఈ సంవత్సరం జాగ్రత్తగా సాగించు నీ వేట, నీ ఆనందంలో మాకు ఇవ్వు వాట. పసిబిడ్డవు చెప్పావంటే ఇచ్చవు మాట, ఇక సాగించండి మీ వేట. టైం అయింది, వస్తా, టాటా. బోలో భారత మాతాకి, బోలో భారత మాతాకి, బోలో భారత మాతాకి జై హింద్.
రంజింపజేస్తే మీరందరూ కూడా లేచి వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను. ఏ ఇవ్వగలం ఈ కళాస్పష్టకి మన కరతాళ ధ్వనులతో జేజేలు తప్ప.
ఏం చేస్తుంది mister M L A sir? Where are you? ఇటు మారారా? పర్వాలేదు, ఇక్కడ మారండి సార్, చాలు, ఇంకెక్కడ మారు. ఎలా చేస్తున్నావు ఈ స్వారీ? ఈ వయసులో ఎట్లా సృష్టించావు ఈ స్టోరీ? ప్రజల ఆశీస్సులైన విజయ్ భేరి రేపు ఎలక్షన్లో ఇంకా భారీ. ఎందుకంటే ఐదు కోట్ల రూపాయలు విద్యా వైద్యాలతో పెట్టి చేశావు స్వారీ. ప్రజా సేవలైనా వారి తేరి. నీలాంటి బిడ్డను చూసి గర్విస్తున్నాడు అన్న నందమూరి. అందుకే మీ ఇంటి పేరు వేటుకూరి. ఒక్కటే హెచ్చరిక, ఏ రాజకీయ నాయకుడైనా దెబ్బతిన్నాడంటే అతని చుట్టూ ఉన్న వాళ్లే. This is warning to you. Those who are devotees for the development of you, try to encourage them. Those who are with you only for their achievements.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.